అదేవిధంగా ఇక్కడ చెప్పాడు, పత్తిపాడులో ఎన్నికల సమయంలో నేను ఇక్కడ ఒక IT హబ్బును ఏర్పాటు చేస్తానని. మీరందరూ అనుకున్నారు పత్తిపాడు నియోజకవర్గం గ్రామీణ ప్రాంతం, ఇక్కడ IT hub ఏంటని. ఇదో పత్తిపాడులోనే కొత్త మల్లాయపాలెంలో రెండు వందల యాభై ఐదు ఎకరాల్లో మనకు I T hub industrial zone ఏర్పాటు చేయబోతున్నాం. ఇంకొక హామీ ఇచ్చాడు, పదనందిపాడికి ఊరు నడిబొడ్డులో నుంచి పోయేటటువంటి old Madras road, old Madras road వస్తే మన ప్రాంతం అంతా కూడా ఒక ఇండస్ట్రియల్ జోన్ గా, ఒక ఫైనాన్షియల్ హబ్గా మారుతుంది అన్నటువంటిది ఆ రోజు చెప్పారు. మనం అందరూ కూడా నమ్మలా, కానీ ఈ రోజు అది పీపీపీ మోడల్లో మనకు మంజూరు చేయడానికి ఆల్రెడీ అన్ని అయిపోయినాయి. రేపో ఎల్లుండో మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రం నుంచి దాన్ని అమలు పరచడానికి అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నారు. ఈ రకంగా మనం ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. అయితే అమరావతి, అమరావతి మన బిడ్డ, ఆ బిడ్డను పది కాలాల పాటు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన భావితరానికి ఉంది అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగి ఈరోజు డెబ్బై వేల కోట్ల రూపాయలతో పనులు అక్కడ శ్రీకారం చుట్టారు. డెబ్బై వేల కోట్లు ఒక అమరావతిలో జరుగుతుందంటే మీరు అనుకోవద్దు ఇదేదో తాడికోటకు సంబంధించిందని. తాడికోటకు సంబంధించింది కాదు, యావత్ రాష్ట్రానికి సంబంధించింది. హైదరాబాద్ నగరం ఉందంటే తెలంగాణ రాష్ట్రానికి అంతా కూడా ఊపిరి పోస్తారు. ఈరోజు అమరావతి ఉందంటే మన ఇరవై ఆరు జిల్లాలకు కూడా ఊపిరి పోసేటటువంటి కార్యక్రమం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి, మరి ముఖ్యంగా నా దళిత సోదరుల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ ద్వారా, ప్రతి దళిత సోదరుడు మన దళితులకి ఆపద్బాంధవుడు. ముప్పై నలభై సంవత్సరాలుగా అనవసరమైనటువంటి విషయాల మీద కొంతమంది ఏదో ఒక రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తే అనాక అనవసరంగా ఉద్యమాలు చేసి ఒకరికొకరు మాట్లాడుకోలేనటువంటి పరిస్థితి గ్రామాల్లో ఏర్పాటు చేసుకున్నాం. రాజ్యాంగం ఇచ్చినటువంటి యాభై తొమ్మిది కులాలు మనకు అన్ని కూడా సమానమే, సమన్యాయం జరగాలి. ఎవరికైతే వెనకబడిపోయారో వాళ్ళని కాస్త అప్లిఫ్ట్ చేయాలని. ఇప్పుడు కాళ్ళు లేనటువంటి వాళ్ళకి వస్తారు, ఒక సైకిల్ ఇస్తాం మూడు చక్రాలది. కాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకి మూడు చక్రాలు ఎందుకు ఇస్తాం? అది చేసేటటువంటి సమన్వయాన్ని కూడా అంగీకరించినటువంటి కొంతమంది అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి నా దళిత సోదరులందరికీ నేను మనవి చేస్తున్నా, మన ముప్పై సంవత్సరాల వైరుధ్యమైనటువంటి భావనకు స్వస్తి చెప్పండి. కలిసి మెలిసి మనం యాభై తొమ్మిది కులాలు ముందుకెళ్దాం, వెళ్ళి మన అభివృద్ధిని మనం కాపాడుకుందాం. దీనికి సంబంధించి మనకు సప్లాన్ నిధులు, కార్పొరేషన్ నిధులు, మరి పీ ఫోర్లో ఎక్కువగా బెనిఫిట్ అయ్యేది మనమే. ఇవన్నీ మీరు ఆలోచించి ప్రతి దళిత కుటుంబంలో కనీసం ఒక్కరు, వీలైతే ఇద్దరు బస్సులో ఎక్కాలి.
దళిత బాంధవుడు మా జగ మా చంద్రబాబు గారు, చంద్రబాబు గారితోనే మా భవిష్యత్తు అన్నటువంటి విషయాన్ని మనం చాటి చెప్పాల్సినటువంటి అవసరం కూడా మా దళిత సోదరుల మీద ఉందని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని మోడీ గారి ముందు ప్రదర్శించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తి కాదు, ఆయన వెనక యావత్ రాష్ట్రం ఉంది. తొంభై మూడు శాతం ఓటు వేయడం కాదు, అది సీక్రెట్ గా వేశాం. ఇప్పుడు బహిరంగంగా మా సత్తా ఏంటో చంద్రబాబు నాయుడు గారి వెనక ఎంత ఉందో చూపిస్తామనేటువంటి సత్తాను మనం చాటేటటువంటి అవకాశం వచ్చింది. అందరికీ అవకాశం రాదు. ఒక రాజ
రామాంజనేయులు గారు చెప్పాలంటే ఆయన ఐఏఎస్గా ఉండేటప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నాకు ఏదైనా డౌట్ ఉంటే అడిగేవాడిని. అది కంటిన్యూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు కూడా ఏదైనా నాకు పంచాయతీరాజ్లో ఏదైనా మనం కోర్టుకు వెళ్ళాలన్న అపోజిషన్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఏదైనా చేయాలంటే నేను ఆయనే అడుగుతా. ఎందుకంటే అటువంటి వ్యక్తిత్వం. రెండోది వచ్చి నాలెడ్జ్గా హెచ్ఆర్డీ కమిషనర్గా ఉండేటప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఏమి జరిగినా అడిగితే దాన్ని డీటెయిల్గా చెప్పే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి ఈరోజు మీకు శాసనసభ్యుడు అయిన దానికి మనందరూ కూడా మీతో పాటు నేను ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మనందరూ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. తెలుసు, కొన్ని చోట్ల కార్యకర్తలతో మాట్లాడాలంటే కష్టం. నేను మా ఉదయం నుంచి చూశా, ప్రతి వ్యక్తిని ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కార్యకర్తల్ని కుటుంబ మన కుటుంబ సభ్యుల్ని పేరుతో పలకరిస్తా ఉండేది చూశాను నేను. అంటే వచ్చిన ఈ పదకొండు నెలలు పన్నెండు నెలలు ఏ విధంగా కార్యకర్తలతో నాయకులతో మమేకమయ్యేదానికి ఒక నిదర్శనం కూడా తెలియజేసుకుంటున్నాను. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ, చిన్న లోకేష్ బాబు గారు కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కలిసి ఎన్డీఏ కూటమిలో ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకువెళ్తున్నారు. చాలా మంది అన్నారు గతంలో మూడు రాజధానులని. మూడు రాజధానులు అయితే ఈరోజు మన పరిస్థితి ఏముంటుందో ఒకసారి ఆలోచించాలి. మనందరూ రైతు బిడ్డలు, ఈ ముఖ్యంగా ఇక్కడ ఉండేదంతా రైతు బిడ్డలు. మనం రైతు బిడ్డలు ఏమైతామో ఒకసారి ఆలోచించాలి. అటువంటి దాన్ని ఈరోజు కసిగా మీరందరూ పనిచేశారు. మొన్న ఇంతకుముందు మీటింగ్ లో చెప్పారు మాకు, రైతు మన అమరావతి రైతులు పాదయాత్ర చేసినప్పుడు మీరు ఏ విధంగా ఫస్ట్ నియోజకవర్గంలో పత్తిపాటి మండలం నుంచి మీరు రిసీవ్ చేసుకున్నారు, అదేవిధంగా క్లోజింగ్ రోజు నేను చంద్రగిరి నియోజకవర్గంలో క్లోజ్ చేసి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాల కంటే కూడా రైతులు ఆదుకోవడం జరిగింది. ఒకటి వన్ అండ్ హాఫ్ డేలో వాళ్ళకి కావాల్సిన సభ, మీ అంటే రైతులకి కావాల్సిన సభ పర్మిషన్ ఇలా లాస్ట్ ఈవినింగ్ ఐదు గంటలకు మన కోర్టు నుంచి వచ్చింది. మరుసటి రోజు మధ్యాహ్నం అంటే థర్టీ సిక్స్ అవర్స్ లో సభ జరుగుతుంది. కానీ చేసాం, చేసి సక్సెస్ అంటే రైతు బిడ్డగా నేను కూడా దీంట్లో పాల్పంచుకునే దానికి చాలా గర్వపడుతున్నా. మీరు బాగుంటేనే ఇక్కడ అమరావతి బాగుంటేనే ఆంధ్ర రాష్ట్రం అంతా బాగుంటుంది. అందుకోసం ఈ రోజు మన పెద్ద గారు మోడీ గారిని మళ్ళా పిలుచుకొని వచ్చి మనం ఈ అమరావతిని ఫౌండేషన్ వేసి ఈ నాలుగు సంవత్సరాల్లో ఏ విధంగా డెవలప్మెంట్ తీసుకుని పోవడానికి ఆయన కష్టపడటానికి మనందరూ చేదోడు వాదోడుగా ఉండి రేపు జరిగే రెండో తారీఖు జరిగే మూడో మూడు గంటల సభకి ప్రతి ఒక్కరు రావాలి. ఇక్కడ మన ఇప్పుడే చెప్పారు ఏపీ బస్సులు మహిళా డ్వాక్రా సంఘానికి.